గుర్తుంది కదా, నేను అబ్బాయితో వెళ్తా. అత్తతో అల్లుడా?
అల్లుడు గారు, మన ఇద్దరి వ్యవహారం మా అమ్మ ఏం కనిపెట్టడం లేదు కదా?
దాని మొహం, దానికి అంత నాలెడ్జ్ లేదు. బ్యూటీ పార్లర్కి వెళ్ళింది, రావడానికి త్రీ అవర్స్ పడుతుంది.
అవునా? ఈ మాత్రం ఇంటిస్తే చాలు రెచ్చిపోవచ్చు. అల్లుడు గారు, మీరు అల్లుడా మజాకా సినిమా చూసారా?
ఓ చూసాను మెగాస్టార్ గారు.
అందులో లైట్లు ఆరిపోయే సీన్ ఉంటుంది చూసారా?
ఇదేంటయ్యా ఇద్యా?
ఆ సీన్ అంటే నాకు చాలా ఇష్టం అల్లుడు గారు.
అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా వేసే మందిరు, అదేనా?
తప్పుగా అనుకోకండి అల్లుడు గారు, మీ మామగారు నన్ను వదిలి పారిపోయి పదేళ్ళు అవుతుంది. నేను ఉప్పు కారం తింటున్నదాన్ని.